మండలానికి పేరు తీసుకురావాలి జోనల్ గేమ్స్ అనే ఉద్దేశంతో మనకి వారు కొండలరావు గారు, వారి కుటుంబ సభ్యులు వంశీ, జితేందర్ వాళ్ళ కుటుంబం ఎల్లవేళలా సుఖ సంతోషాలతోటి ఆయుర ఆరోగ్యాలతోటి ఆ దేవుడు ఉంచాలని మనందరం కోరుకుంటూ, ఇలాంటి స్పాన్సర్షిప్లు ఏ క్రీడలు జరిగినా కానీ ముందు ముందు ముందుండి స్పాన్సర్ చేయాలని కోరుకుంటూ, మీరు కూడా మంచిగా క్రీడల్లో పాల్గొన్నారు. వారు ఏ ఉద్దేశంతో అయితే మనకి ఈ పళ్ళు బిస్కెట్లు అందిస్తున్నారో మనం.
అరే సార్, రాజ్ సార్, ఆ ఇరవై నాలుగు మందిని లైన్ కట్టి తీసుకొని రా, అందులో తక్కువ మంది రాలేదు.
వెళ్ళరా వెళ్ళరా త్వరగా వెళ్ళు.
అరే మీరు ప్రైమరీ పిల్లలారా? ఆ? ప్రైమరీ పిల్లలు లైన్ లైన్ పిల్లలు అక్కడ కలు వెళ్ళు చిన్నగా. ఏ ప్రైమరీ పిల్లలు ఒకరి తర్వాత ఒకరు, ఏ చిన్నగా చిన్నగా.